tenali Bose రోడ్లో గల పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద అన్నదాత సుఖీభవ ఏర్పాటు చేసిన చలివేంద్రంలో గురువారం పావులూరి అగస్త్యరాం పుట్టినరోజును పురస్కరించుకుని మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం సభ్యులు పాల్గొన్నారు. స్థానిక బోస్ రోడ్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద అన్నదాత సుఖీభవ ఏర్పాటు చేసిన చలివేంద్రంలో పావులూరి రాజా, మాధురి దంపతుల కుమారుడు అగస్త్యరాం పుట్టినరోజును పురస్కరించుకుని వారి తాతయ్య, నాయనమ్మ పావులూరి రాంబాబు, ఉషారాణి దంపతుల నేతృత్వంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఈదర శ్రీనివాసరావు, కన్నగంటి మురళి, మురళీ మాస్టారు, కాకుమాను ఉపేంద్ర, జీవి నారాయణ, ఆలపాటి కిరణ్, వీరవల్లి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవ కార్యక్రమం ఈరోజు మజ్జిగ కార్యక్రమం సందర్భంగా మా రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు పావులూరు రాంబాబు గారు, ప్రస్తుతం సభ్యులు శ్రీ పావులూరు రాంబాబు గారి మర మనవడు చిరంజీవి అగస్త్యారాం రాజా మాధురి గారి కుమారుడు పావులూరు రాంబాబు గారి మనవడు అగస్త్యారాం యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మజ్జిగ కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయటం అయింది.
ఎస్ఆర్
మరి వారికి ఈ అన్నదాత సుఖీభవ మా రోటరీ క్లబ్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా రోటరీ మాజీ అధ్యక్షులు పావులూరు రాంబాబు గారు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, వాళ్ళ మనవడైన అగస్త్యరామ్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ సలివేంద్రంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. రాంబాబు గారు ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ఈ అన్నదాత సుఖీభవ ఆధ్వర్యంలో చేయాలని కోరుకుంటూ.
అన్నదాత సుఖీభవ ఈరోజు మా అన్నదాత కాయ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో చలివేంద్రము మజ్జిగ గత మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామండి. ఈ కార్యక్రమానికి మా రోటరీ సభ్యులు మాజీ అధ్యక్షులు పావులు రాంబాబు గారి మనవడు అగస్త్యారాం పుట్టినరోజు సందర్భంగా మా రోటరీ సభ్యులు, మా అన్నదాత సుఖీభవ సభ్యుల సమక్షంలో ఈరోజు మజ్జిగ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అగస్త్యారాంకి మరొకసారి.